అమెరికాలో తెలంగాణకు చెందిన శ్రావణ్ కుమార్ అనే యువకుడు మృతి చెందాడు. ఈస్టర్ రోజున బోస్టన్ బీచ్లో ఈతకు వెళ్లి గల్లంతయ్యాడు. అధికారులు గాలింపు చర్యలు చేపట్టి మృతదేహాన్ని వెలికి తీశారు. సమాచారం తెలుసుకున్న తల్లిదండ్రులు గుండెలు పగిలేలా రోదిస్తున్నారు.
ఉన్నత చదువుల కోసం అమెరికా వెళ్లిన తెలంగాణ విద్యార్థి ప్రమాదవశాత్తు మరణించాడు. మంచిర్యాల జిల్లా అశోక్ నగర్ బస్తీకి చెందిన 27 ఏళ్ల శ్రావణ్ కుమార్ అమెరికాలోని బోస్టన్లో చదువుకుంటున్నాడు. ఆదివారం ఈస్టర్ పర్వదినం సందర్భంగా స్నేహితులతో కలిసి దగ్గరలోని బీచ్కు వెళ్లిన శ్రావణ్ ఈత కొడుతూ నీట మునిగిపోయాడు. గమనించిన స్నేహితులు వెంటనే స్థానిక ఉన్నతాధికారులకు సమాచారం అందించారు. అలల ఉధృతికి సముద్రంలో గల్లంతైన అతని కోసం అధికారులు గాలింపు చర్యలు చేపట్టారు. నిన్న రాత్రి సమయంలో అతని మృతదేహాన్ని బయటకు తీశారు. శ్రావణ్ మృతి చెందిన విషయాన్ని అతని స్నేహితులు బెల్లంపల్లి పట్టణంలో ఉంటున్న శ్రావణ్ సోదరుడికి తెలిపారు. ప్రస్తుతం శ్రావణ్ తల్లిదండ్రులు వరంగల్లో మరో కొడుకు వద్ద నివాసం ఉంటున్నారు. బెల్లంపల్లికి చెందిన సింగరేణి కార్మికుడు రెడ్డి రాజాం మాలతిలకు నలుగురు కుమారులు కాగా వీరిలో చిన్న కుమారుడు విదేశాల్లో చదువుకోవాలన్న కోరికతో 2014లో అమెరికా వెళ్లాడు. విషాద వార్త తెలియడంతో కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు.
వెకేషన్కి వెళ్ళిండు వాడు, సాటర్డే వీకెండ్ కాబట్టి అక్కడికి వెళ్ళిండు. ఇక్కడ బెల్లంపల్లి నుంచి కూడా చాలామంది పోయిన వాళ్ళు ఉన్నారు. కలుద్దాం, అందరం సెంటర్ పాయింట్ కలుద్దాం అని చెప్పేసి అక్కడ బీచ్ దగ్గరికి వెళ్ళాను. ఆ బీచ్ దగ్గరికి వెళ్ళిన తర్వాత అందరూ యాక్చువల్గా డైవ్ చేసేళ్ళు, ఫిషెస్ చూసేళ్ళు, అందరూ ఎంజాయ్ చేసేళ్ళు. లాస్ట్ మూమెంట్లో వస్తుంటే వీళ్ళు ముగ్గురు ముందు వచ్చేసి, నలుగురు ముందు వచ్చిళ్ళు, వీడు ఒక్కడే వెనక స్ట్రక్ అయిపోయాడు. వీళ్ళందరూ ముందు ఉన్నారు అనుకుని వచ్చేసిళ్ళు. తర్వాత చూస్తే శ్రావణ్ లేడు. శ్రావణ్ లేకపోయేసరికి మళ్ళీ అక్కడ రెస్క్యూ టీమ్కి చెప్తే వాళ్ళందరూ సర్చ్ చేసి నాకు మేము నైట్ 2 o'clockకి కన్ఫర్మేషన్ అయింది, ఇట్లా సో అండ్ సో అని జరిగిపోయింది అని చెప్పేసి.
అమెరికాలో IT పూర్తి చేసి ప్రస్తుతం MBA చదువుతూ ఉద్యోగం చేస్తున్న శ్రావణ్ అక్కడే స్వయంగా ఓ హోటల్ ఏర్పాటు చేసేందుకు ప్రయత్నిస్తున్నాడు. ఎన్నో ఆశలతో భవిష్యత్తును తీర్చిదిద్దుకుంటున్న శ్రావణ్ ఆకస్మికంగా మృతి చెందడంతో అతని స్వగ్రామంలో విషాదాన్ని.